డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇప్పుడు అది పని విధానం కాదు, మీరు రాంగ్ చూశారు. అది ఏమంటే ఫైల్స్ను పరిష్కరించడంలో అన్నాడు అంతే, అదొక వన్ ఎలిమెంట్. సో మరి ఫైళ్ళ పరిష్కారానికి ఏది ప్రాతిపదికగా తీసుకున్నారో మనకు తెలియదు. ఇప్పుడు ఫైల్ ఒక పేషెంట్ ఎంత ఒక డాక్టర్ ఎఫిషియన్సీని మీరు అర్ధ గంటలో ఎంతమంది పేషెంట్లను చూస్తారు అన్న దానిపైన డాక్టర్లు ర్యాంకింగ్ ఇచ్చారనుకోండి, వాడు అసలు ఏ పేషెంట్ను పట్టించుకోనో పట్టించుకోడు. నిమిషానికి ఒక ఒకరిని ఒక పేషెంట్ అట్లా చూసి మందులా పంపిస్తుంటాడు. ఇంకో డాక్టర్ పేషెంట్కి పూర్తిగా టైం కేటాయించి పేషెంట్ హిస్టరీ అడిగి డయాగ్నాస్టిక్ రిపోర్ట్లు అన్నీ తెలుసుకొని పేషెంట్తో మాట్లాడి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇస్తాడు. ఇప్పుడు ఏ డాక్టర్ ర్యాంక్ ఇవ్వాలి? ఇప్పుడు పేషెంట్లను త్వర త్వరగా క్లియర్ చేయడము అనే అంశం పైన మొదటి డాక్టర్ ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. కానీ పేషెంట్కి న్యాయం చేయడం అనే దాని మీద రెండో డాక్టర్కి వస్తుంది. సో ర్యాంక్ అనేది దేని మీద అన్నది పాయింట్ కదా, దేని మీద ర్యాంక్ అనేది పాయింట్. అందువల్ల ఫైళ్ళను పరిష్కరించడం అంటే ఏంటి? అన్ని ఫైళ్ళు ఒకే రకమైన ఉంటాయి, అన్ని ఫైళ్ళకు ఒకటే టైం పడుతుందా? ఇప్పుడు ఉదాహరణకు ఒక ఫైల్ వస్తుంది, ఎవరో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఓ డిప్యూటీ డైరెక్టర్ ట్రాన్స్ఫర్ ఉంటుంది, ఆ ట్రాన్ లేదా లీవ్ ఉంటుంది, అది కూడా మినిస్టర్ సంతకం కావాలనుకోండి. కొన్నిసార్లు కొన్నిటికి ప్రతిదానికి మినిస్టర్ సంతకం ఉంటుంది, ఆ మినిస్టర్కి వెళ్తుంది. మినిస్టర్ దాని మీద ఆలోచించేది ఏముంటుంది? ఫైల్ సంతకం. ఒక ప్రభుత్వ ఉద్యోగి లీవ్ పెడుతున్నాడు, ఏదో ఫారిన్ టూర్కి వెళ్తున్నాడు, ఫారిన్ టూర్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మినిస్టర్ సంతకం కావాలి అనుకుందాం. ఏమన్నా మినిస్టర్ సంతకం పెడతాడు, అయిపోతుంది. అలా అది కాక ఒక యాభై ఐదు ఐదు వేల కోట్లు కేటాయించి ఒక పనులు ఉంటాయి, దాని ఆ ఫైల్ ఈ ఫైలు సేమ్ టైంలో క్లియర్ చేస్తారు ఎవరైనా. అందువల్ల ఆ ఫైళ్ళ స్వభావం ఏంటి అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప క్వాంటిటేటివ్గా పాలనను మనం అంచనా వేయలేం. పాలనను క్వాలిటేటివ్గా అంచనా వేయాలి. ఎన్ని ఫైళ్ళు క్లియర్ చేశారు అంటే ఇక దానికేమున్నది, ఒక మీరు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తే మొత్తం ఫైలు రోజుకు లక్ష ఫైళ్ళు తోసిపడేస్తుంది. ఏమైనా ఫైళ్ళు క్లియర్ చేయడం అంటే మీరు చదువు రాను అన్నాడు పెట్టారనుకోండి, వాడు అన్నింటి మీద సంతకం పెట్టి పంపించేస్తాడు. ఒక వేలు ముద్ర వేసే వేసే పరిస్థితి పని పెట్టారనుకోండి, వేగంగా ఫైల్ క్లియర్ అవుతాయి. ఎందుకంటే చదవాల్సిన అవసరం ఉండదు కదా. చదువుతాడు, చదవలేడు కనుక ఏం చేస్తాడు, అన్నిటి మీద వేలు ముద్ర వేసుకుంటాడు, కొడుతూనే ఉంటాడు. ఫైల్ అయ్యి ఎన్ని ఫైళ్ళు ఇప్పుడు ఆరు ఫైళ్ళు అయిపోయినాయి చూడండి, ఆరు ఫైళ్ళు క్లియర్ చేసిండు. చదువు చదువు వస్తే మొత్తం చదవాలి, అర్థం చేసుకోవాలి. చదువులేదు ఇట్లా కొట్టుడే కదా, అయిపోయి ఇంకో మూడు అయిపోయినాయి ఫైళ్ళు. మరి అది అట్లా అట్లా కోరుకుందామా? అందువల్ల ఆ ఫైల్ క్లియర్ అంటే ఏంటో తెలియదు, దానికి ర్యాంకులు. అందులో చంద్రబాబు నాయుడుకి ఆరో ర్యాంక్ ఏంటి అంటే ముఖ్యమంత్రి అంత అసమర్థుడా? సో లోకేష్ కన్నా pavan kalyan వేస్టా?
అలా ఆల్రెడీ ఇప్పుడు pavan kalyan కాదు లోకేష్ కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇవ్వాలని చర్చ జరుగుతున్న సమయంలో ఇట్లాంటి ర్యాంకింగ్లు పట్టుకొస్తే పొలిటికల్ మెసేజ్ ఏమని పోతుంది? ర్యాంకులు ఇచ్చుకుంటే తెలుగుదేశం మంత్రులకు ఇచ్చుకోరు. ఇప్పుడు ర్యాంకులు ఇచ్చారనుకుందాం, అదేదో ఇంటర్నల్ మీటింగ్లో చెప్పి మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా మేము మన ఫీడ్బ్యాక్ ఇది అని చెప్తే ఓకే. అది పబ్లిక్ ఇవ్వడం అంటే ఏంటి? ప్రజల ముందు పెట్టడం అంటే మీనింగ్ ఏంటి? ప్రజల్లో పలానోడు పదో tenth ర్యాంక్ వేస్ట్ అని చెప్పడమే కదా అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు తన గురించి తాను కూడా చెప్పుకున్నాడు, తన కొడుకు గురించి కూడా చెప్పుకున్నాడు, అది ఆయన ఇష్టం. ఇప్పుడు నాకు తెలియలేదని నేను చెప్పడం వేరు, నీకు తెలియలేదని అనడం వేరు కదా. నాకు తెలియలేదని నేను చెప్తే తప్పే, నా ఇష్టం అది, నేను చెప్పుకుంటా. కానీ మీకు తెలియలేదు అన్నాను అనుకోండి, అది పద్ధతి కాదు కదా. సో అందువల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు తను తాను ర్యాంక్లో బాగా మంచి బెటర్గా లేడు, సిక్స్త్ ప్లేస్లో ఉన్నాడు, తన కొడుకు ఎయిత్ ప్లేస్లో ఉన్నాడని చెప్పుకుంటే అభ్యంతరం లేదు. కానీ pavan kalyan tenth ప్లేస్లో ఉన్నాడు అంటే అది pavan kalyan తగ్గించడం కాదా ప్రజల ముందు? అయినా మంత్రుల మంత్రులకు ర్యాంకింగ్లు అనేది స్టూడెంట్ ర్యాంకింగ్లా ఉండవు, అది కార్పొరేట్ స్టైల్. అది పాలిటిక్స్లో మా chief minister is the is అందరిని నడిపించాల్సిన వాడు, అన్న మంత్రులందరికీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మంత్రుల కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ సమిష్టి బాధ్యత ఉంటుంది. అందువల్ల ఇలా ర్యాంకులు పెట్టి పరుగు బంధాలు మంత్రుల మధ్యలో పెడితే అది సమంజసం ఎట్లయితుంది?